హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో ఉస్తికాయలతో చట్నీ ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. లాస్ట్ వీడియోలో ఉస్తికాయలతో పప్పు ఎలా తయారు చేసుకుంటారో చూపించాను కదా. ఆ వీడియో చూడనట్టయితే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇలా న్యాచురల్గా దొరికే కూరగాయలతో మంచి మంచి రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఉస్తికాయలతో చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం ముందుగా ఇలా ఉస్తికాయలను సేకరించుకొని ఇలా చిన్న రోట్లోనికి వేసుకొని వీటిని ఇలా రాయితో దంచుకోవాలి. ఇవి పగలగొట్టుకోవాలి. వీటి లోపల ఉన్న గింజలను సపరేట్ చేసుకోవాలి. గింజలతోనే చట్నీ చేసుకుంటే అవి గింజలు నసరు ఉంటాయి, టేస్ట్ ఉండదు, చట్నీ కాస్త చేదుగా అనిపిస్తుంది. అందుకోసమని వీటిని ఇలా పగలగొట్టుకొని ఒక గిన్నెలోనికి వాటర్ తీసుకొని ఇలా పగలగొట్టుకున్న ఉస్తికాయలను ఆ వాటర్లోనికి వేసుకోవాలి. పగలగొట్టుకొని పక్కన పెట్టుకుంటే ఇవి వంకాయల్లాగా నల్లగా అయిపోతాయి. ఈ చెట్టు కూడా వంకాయ చెట్టు లాగానే ఉంటుంది. కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఈ విధంగా మొత్తం ఉస్తికాయలన్నింటినీ రోట్లో వేసి పగలగొట్టుకొని వాటర్లోనికి వేసుకోవాలి. పచ్చడి చాలా బాగుంటుంది. ఒక 3 డేస్ పాటు నిల్వ చేసుకోవచ్చు పచ్చడిని. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు, అంత బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కాయలన్నింటినీ ఇలా రోట్లోకి వేసుకొని పగలగొట్టుకొని వాటర్లోనికి వేసుకున్నాను. ఇలా వాటర్లోకి వేసుకున్న తర్వాత ఈ కాయలన్నింటినీ ఇలా చేతితో నలుపుకోవాలి. లోపల ఉన్న గింజలన్నీ వచ్చేస్తాయి వాటర్లోనికి. అలాగే చాలామందికి ఇలా న్యాచురల్గా దొరికే వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, వాటితో ఎలా కూరలు చేసుకోవాలనేది తెలియదు. అందుకోసమని ఇలా వీడియోస్ చేస్తున్నాను. చాలామందికి ఇలా న్యాచురల్గా దొరికే కూరగాయలు కానీ ఆకుకూరల గురించి కానీ తెలియదని నాకు కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఇలా చాలా పల్లెటూళ్ళలో దొరుకుతాయి. ఇలాంటివి పాత రోజుల్లో ఎక్కువగా చేసుకునేవారు కాబట్టి ఇప్పుడు వారికి ఇవి ఎలా తయారు చేస్తారని తెలియక చాలామంది చేసుకోరు. అందుకోసమని ఇలా వీడియోస్ చేస్తున్నాను. మీకు తెలిసిన వారికి ఈ వీడియోస్ షేర్ చేయండి. వాళ్ళకు అవైలబుల్గా ఉన్న వాటిని వాళ్ళు కూడా ఇలా తయారు చేసుకొని తింటారు. ఈ విధంగా ఒకసారి వాటర్లో కడిగేసుకున్న తర్వాత చూడండి, వాటర్ కూడా బ్లాక్గా మారిపోయాయి. ఇలా బయట పెడితే కాయలు పగలగొట్టిన తర్వాత నల్లగా అయిపోతాయి. ఇలా చూడండి, లోపల గింజలన్నీ ఉన్నాయి. ఈ వాటర్ని వంపేస్తే అడుగున చాలా గింజలు ఉన్నాయి. ఈ గింజలన్నింటినీ తీసేసుకోవాలి. కొంచెం లేతకాయలైతే ఎక్కువ గింజలు ఉండవు. తర్వాత తిరిగి వాటర్లోనికి వేసుకొని మళ్ళీ ఒకసారి చేతితో బాగా నలిపి ఈ కాయలను సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 సార్లు నీట్గా క్లీన్ చేసుకుంటే చట్నీ చాలా రుచిగా ఉంటుంది. ఈ కాయలను క్లీన్ చేసేదే కొంచెం ప్రాసెస్ ఎక్కువ. చట్నీ కానీ పప్పు కానీ చేసుకోవడం చాలా ఈజీ. ఈ విధంగా మరొకసారి కడిగేసుకొని కాయలన్నింటినీ ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోనికి రుచికి తగినంత పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి పచ్చిమిరపకాయలను. పచ్చిమిరపకాయలు లైట్గా వేగిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. జీలకర్రను వేసుకోవడం వల్ల డైజెషన్ బాగా అవుతుంది. అలాగే చట్నీ కూడా మంచి రుచిగా ఉంటుంది. అందుకోసమని ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఉస్తికాయలతో పప్పు చట్నీనే కాకుండా తాలింపు కూడా చేసుకోవచ్చు. అలాగే ఒరుగులు కూడా తయారు చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగుంటాయి. అలాగే నెక్స్ట్ వీడియోస్లో వీటిని కూడా చూపిస్తాను. ఈ విధంగా మిరపకాయలు జీలకర్ర వేయించుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకొని తిరిగి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో మరొక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఉస్తికాయలను వేసుకొని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాయలను బాగా వేయించుకోవాలి. కాయలు బాగా వేగితేనే చట్నీ మంచి రుచిగా ఉంటుంది. ఈ లోపుగా ఒక గిన్నెలోనికి ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండును నానబెట్టుకోవాలి వాటర్లో. ఈ కాయలు వేయించుకునే లోపల చింతపండు నానుతుంది. ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాయలన్నింటినీ బాగా వేయించుకోవాలి. చాలామంది ఈ కాయలను వంటల్లో ఉపయోగిస్తారని మాకు తెలియదని చెప్తూ ఉంటారు. మీకు కనుక ఈ కాయలు దొరికితే తప్పకుండా ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటాయి, మీకే తెలుస్తుంది. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత ఎలా ఉందన్న విషయం కామెంట్లో తెలియజేయండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి అయితే 3-4 డేస్ అయినా కూడా పాడవదు. ఇందులో ఎక్కువ వాటర్ వేసుకోకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా కాయలను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోవాలి. కాయలు వేగినప్పుడు పైన లైట్గా వైట్ కలర్లో వస్తాయి. తర్వాత స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి పచ్చిమిరపకాయలు జీలకర్ర వేయించుకున్నాం కదా, వాటిని వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా పచ్చిమిరపకాయలను గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న ఈ ఉస్తికాయలను వేసుకోవాలి. రోట్లో రుబ్బుకుంటే ఈ చట్నీ ఇంకా మరింత రుచిగా ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు కాస్త మనం వాటర్ వేసుకుంటాం కాబట్టి ఒక 2-3 డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇలా చింతపండును కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ ఉస్తికాయలు వేయించుకోవడం వల్ల డ్రైగా అయిపోతాయి కాబట్టి చట్నీ చేసుకునేటప్పుడు కొద్దిగా లైట్గా వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత తిరగవాత కోసం ఒక ఆనియన్ను సన్నగా తరుక్కున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్ను కూడా వేసుకొని వేయించుకోవాలి. నేను మామూలుగా చెప్తూ ఉంటాను, ఏదైనా చట్నీలు చేసేటప్పుడు ఆనియన్స్ బాగా పూర్తిగా వేగితే అంత టేస్ట్ అనిపించవు కాబట్టి లైట్గా దోరగా వేయించుకోవాలి. అప్పుడు చట్నీ రుచిగా ఉంటుంది. రోట్లో రుబ్బేటట్లయితే నేనైతే పచ్చి ఆనియన్స్ని అలాగే వేసి రుబ్బుతాను. మిక్సీ జార్లో వేస్తున్నాను కాబట్టి లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉస్తికాయల చట్నీని వేసుకోవాలి. ఇదంతా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. వేయించుకుంటే ఇందులో ఉన్న తేమ కూడా కాస్త ఎగిరిపోయి చట్నీ బాగుంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 నిమిషాల పాటు ఈ చట్నీని అంతటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని ఒక బౌల్లోనికి సపరేట్ చేసుకోవాలి. చూసారుగా, ఉస్తికాయలతో చట్నీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం, చపాతీ, సంగటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా న్యాచురల్గా దొరికే వాటితో వంటలు తయారు చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మన సాంప్రదాయ వంటలను మనం తయారు చేసుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.